వాళ్ళు కమిషన్ అడుగుతారు.
ఓకే,
మీకు గేదె ధర 10,000 15,000 ఎక్స్ట్రా అవుద్దండి. మీకు నచ్చిన ఏదైనా చూసుకోండి, మీకు నప్పలేదాకా వెళ్ళిపోండి, నప్పితే 2 రోజులు ఉండి చూసుకుని తీసుకెళ్ళండి.
అలా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అంటారు కదా, అది గేదెల మీదనే వేస్తారా కొంతమంది అంటారు.
గేదెలు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ అనిల్ dairyfarm లో ఉన్నామండి. చూసుకోవచ్చు, ఇక్కడ వర్షాకాలంలో గేదెల రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి అయితే ఒకసారి కనుక్కుందాం. అలా నమస్తేనా, ఒక్కసారి మన ఫామ్ పేరు, లొకేషన్ ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, మాది అనిల్ డైరీ ఫార్మ్స్ అండి. మాది రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం అండి.
ఓకే, ఎన్ని బఫెలోస్ ఉన్నాయన్న ప్రజెంట్?
అనిల్ dairyfarm. ప్రస్తుతానికి 50 ఉన్నాయండి మా దగ్గర.
50 గేదెలు ఉన్నాయి. అంటే రేట్ ఎట్లా ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ?
రేట్లు హెచ్చు తగ్గులు ఉన్నాయండి. 1,00,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉన్నాయి.
ఓకే ఓకే, సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి గేదె రేటు.
ఎంచుకున్న గేదెని బట్టి రేటు ఉన్నాయండి. గేదె ఉందండి.
ఓకే అన్న, ఇప్పుడు మీకు కనబడుతున్న ఆ గేదె ప్రైస్ ఎంత ఉంటుంది అందాదా?
ఇది 1,50,000 పడుతుందండి. రోజు మీద 16 లీటర్ల పాలు అవుద్దండి. ఇది
16 లీటర్ల పాలు. ఓకే, వర్షాకాలం కొంచెం తగ్గినాయి అన్నారు, అది ఎంతవరకు నిజం?
వరుసగా క్వాలిటీకి రేట్ ఉందండి.
క్వాలిటీకి ఉందా?
ఇదిగోండి, అది కూడా రోజు మీద 16 లీటర్లు అవుతుందండి. ఈరోజు ఉదయాన్నే ఈనింది.
ఇది 16 లీటర్లు అవుతుంది. ఓకే ఓకే, ఇది ఇప్పుడు 16 ఎన్ని పాలు ఇస్తుంది అన్నది?
వెనకాల అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు మీరు. ఏదండి ఇప్పుడు ఇది జున్ను పాలు తీసామండి 5 లీటర్లు.
జుండు పాలు 5 పాలు 5 లీటర్లు తీశారు. చూసుకోవచ్చు మీరు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 5 లీటర్ల జున్ను పాలు మార్నింగే డెలివరీ అయిందని చెప్తున్నారు ఇక్కడైతే.
అవునండి అవునండి,
చూసుకోవచ్చు. ఇదెంత రేటు? ఎంత సేల్ ఉందా?
ఇది అంతే పడుతుందండి.
సేల్ అయిపోయిందా? ఉందా?
ఉందండి ఉందండి.
సేల్కి అయితే ఉంది. 1,50,000 చెప్తున్నారు. 16 లీటర్ల పాల కెపాసిటీ. ఓకే,
ఇదిగోండి, ఇది థర్డ్ లాక్టేషన్ అండి. ఇది మూడో ఈత అండి.
మూడో ఈతలు ఉంది. పాల కెపాసిటీ అన్నా
పాల కెపాసిటీ ఇది 16 లీటర్లు అవుతుందండి.
డెలివరీ అయిందా కాలేదా?
ఇది కాలేదండి, ఇంకా వారం ఉన్నాయండి. ఇవన్నీ వారం 10 రోజులు అన్నీ 14, 16 వరకు ఇచ్చి గేదెలు ఉన్నాయండి.
ఇవన్నీ ఓకే, ఇవన్నీ కూడా వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు. 14-16 లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలోస్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. స్టార్టింగ్ అయితే 1,00,000 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది, 1,50,000 వరకు ఉందని చెప్తున్నారు.
అవునండి అవును,
అన్ని కూడా సైజులు చూసుకోండి, అన్ని కూడా హెవీ సైజులు ఉన్నాయి.
హెవీ సైజు బాడీలు ఉంటాయండి అన్నీ కూడా.
అన్ని కూడా హెవీ సైజులు మొత్తం కూడా బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయి.
రెండు దాంట్లో
అన్న, ఇప్పుడు రైతులు మీ దగ్గరికి అంటే ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తున్నారు, ఏ జిల్లా నుంచి వస్తున్నారు?
మనకి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు కూడా మాకు గేదెల విషయంలో తెలంగాణ రాష్ట్రం నుంచి ఎప్పుడు ఎక్కువ వస్తారండి.
ఓకే, ఎక్కువ వస్తున్నారు. ఓకే
మా ఆంధ్ర ఒంగోలు, నెల్లూరు, గుంటూరు బాగా తీసుకుంటారండి ఎక్కువ.
ఓకే, తీసుకుంటున్నారు. ఓకే
ఇప్పుడు మా లోకల్లో కూడా డైరీస్ కొత్తగా పెడుతున్నారండి, వాళ్ళు కూడా వస్తున్నారు ఎక్కువ తీసుకోవడానికి పెడుతున్నారండి.
ఓకే ఓకే, ఎక్కువ డైరీస్ కూడా పెడుతున్నారు. ఓకే,
ఈ పిఎంజీ లోన్లని వాటికి కొటేషన్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి. మేము ఇస్తున్నామండి.
ఇవి ఇస్తున్నారన్నా లోన్లు ప్రాసెస్ అవుతున్నాయా బ్యాంకులో కూడా?
ప్రాసెస్ అవుతున్నాయండి. ఇప్పుడు రీసెంట్గా అవుతున్నాయండి. మేము చాలా ఇచ్చాము. ఈ పాలకొల్లు సైడ్ గట్రా ఇచ్చాము, భీమవరం పాలకొల్లు.
ఓకే ఓకే ఓకే, లోన్ల ద్వారా కూడా గేదెలు అయితే రైతులు వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తున్నారని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా 50 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు ఇక్కడ. అంటే వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదెలు 1,00,000 రూపాయల నుంచి 1,50,000 వరకు ఉన్నాయి. మొత్తం క్వాలిటీని బట్టి ఉంటుందండి, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, ఈతని బట్టి పాల కెపాసిటీని బట్టి ఉంటుంది. మనం ఒకసారి అటు ఆ గేదెలు చూపించడా చూసుకోవచ్చు. అన్నీ కూడా హెవీ సైజులు ఉన్నాయండి. సైజ్ అయితే హెవీ ఉన్నాయి బఫెలోస్. అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఇప్పుడు వాళ్ళకి ఇచ్చామండి, నెల్లూరు ఇచ్చానండి దీన్ని.
నెల్లూరు ఇచ్చేసారా? ఓకే, డెలివరీ అయిందా లేదా?
1.60కి ఇచ్చానండి. ఇది డెలివరీ 20 డేస్ ఉందండి టైము.
20 డేస్ టైం ఉంది, గ్యారంటీ.
వాళ్ళకి అన్ని గ్యారంటీతో ఇచ్చామండి అన్ని కూడా.
అంటే ఇప్పుడు చెప్పిన పాలు ఇస్తున్నాయా అక్కడ తీసుకెళ్ళిన రైతులకి?
ఇస్తున్నాయన అంటే కంగారు పడిపోకూడదని రైతు 20 రోజుల వరకు చెప్పామంటే 20 రోజుల వరకు వేచి చూసారనుకోండి, పాలన్నీ వస్తాయండి మనకు రాబడి.
ఇస్తున్నాయా? ఓకే ఓకే.
దానాలు అవి కూడా కరెక్ట్గా సెట్ చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. దానాలు సెట్ చేసుకోకుండా వీటికి కంగారు పడిపోయారు అనుకో వాళ్ళకి ఇబ్బంది అండి, మాకు ఇబ్బంది.
ఓకే.
ఒక రైతు అయితే దానాలు పెట్టకుండా పచ్చగడ్డి పెట్టకుండా పాలు ఇచ్చేయమంటే ఎక్కడ వస్తాయండి? పచ్చగడ్డి ఉండాలి, ఎండుగడ్డి ఉండాలి, దానాలు ఉండాలి. ఈ గేదెలకి వచ్చి హెవీ మిల్కింగ్ వచ్చే వాళ్ళకి మనం కడుపు నిండా పెడతా కదండి, అవి పాలు ఇచ్చేవి.
అవును.
అదండి నేను అందుకే చెప్తున్నానండి, ఎవరైనా కొత్తగా dairyfarm పెడదాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీ చుట్టుపక్కల ఉన్న 2-3 డైరీలు తిరిగి వాళ్ళు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారో చూసుకుని రమ్మంటున్నానండి.
ఓకే.
అలాంటప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉండదు కదండి. ఇంకా అది చెప్తున్నాను గ్యారంటీగా నేను.
అవును. ఓకే. చుట్టుపక్కల అయితే కంపల్సరీ అన్నీ కూడా వెరిఫై చేసుకున్న తర్వాతనే రమ్మని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇక్కడ కూడా వచ్చిన తర్వాత అండి మీరు నాకు డైరెక్ట్ ఫోన్ చేసి వచ్చారు అనుకోండి, ఇక్కడికి వచ్చిన దాకా నాకు షెడ్లో సెట్ అవ్వలేదు అనుకోండి, మీకు నా దగ్గర వద్దు నప్పలేదండి మీకు, ఓకే అన్న మేము ఇంకా వేరే డైరీ చూస్తాను మీకు కూడా రానండి నేను.
ఓకే. ఓకే.
మీరు మీ ఇష్టం వచ్చిన కాడికి వెళ్ళి చూసుకోవచ్చండి.
ఓకే.
అంతేగాని మీరు అలాగా ముందు వెళ్ళి డైరీగా వాళ్ళని తీసుకొచ్చారు అనుకోండి, ఇక్కడ వాళ్ళ కమిషన్ అడుగుతారు, మీకు గేదె ధర 10,000 15,000 ఎక్స్ట్రా అవుద్దండి.
ఓకే.
మీరు డైరెక్ట్గా రండి, మంచి గేదెలు చూసుకోండి.
అచ్చా అట్లా.
మా దగ్గర 20, 30, 50 గేదెల వరకు ఉంటాయి అందుబాటులో.
ఓకే.
మీకు నచ్చిన గేదెని చూసుకోండి, మీకు నప్పలేదానికి వెళ్ళిపోండి. నప్పితే 2 రోజులు ఉండి చూసుకు తీసుకెళ్ళండి. అలాగే పాల గ్యారంటీ, రొమ్ము వచ్చినా, రొమ్ము పోయినా, మై వచ్చినా మా గేదెని మాకు అప్పచెప్పండి, వేరే గేదెని మార్చేస్తాం. ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా సరే అవైలబిలిటీగా ఉంది. 6 గేదెలు తీసుకుంటే మీకు గేదెని ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం. 5 గేదెలు లోపు తీసుకున్న వాళ్ళకి డీజిల్ నిమిత్తం తీసుకుని బండి పెట్టడం జరుగుతుందండి. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే సరిపోద్దండి. నెంబర్ 1 క్వాలిటీలో అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. రైతులకి అంటే మీ ఫామ్లో తీసుకుంటే భరోసా వచ్చేసి మనకి గుడ్ల మాయ వచ్చిన 20 డేస్ అంటే పాల గ్యారెంటీ ఉందా?
అవునండి,
20 రోజుల వరకు పాలు తక్కువైనా ఎక్కువైనా తీసుకురావచ్చు.
రాసుకుని తీసుకురావచ్చు.
ఓకే. రిటర్న్ పాలసీ ఉంది. లెటర్ కూడా ఇస్తారా మన ఫామ్ నుంచి?
మనకి దారిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. అలా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అంటారు కదా, అది గేదెల మీద వేస్తారా కొంతమంది అంటారు.
ఆ గేదెల మీద వేయట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు మనకు చూసుకుని అమ్ముతున్నాం, మాట అన్నాకే ఇస్తున్నాం.
ఏం లేదు ట్రాన్స్పోర్ట్. ఓకే.
దారిలో పీసీలు అవుతున్నాయండి, అవి వాళ్ళు పెట్టుకుంటున్నారండి.
అవి పెట్టేసుకుంటున్నారు.
అటుపక్క
కాకపోతే మనకైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఫ్రీనే ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఎన్ని గేదెలు తీసుకుంటే 3 అయినా?
6 గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి.
ఓకే, 6 గేదెలు.
తక్కువ తీసుకుంటే మీకు డీజిల్ నిమిత్తం తీసుకుని ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, డీజిల్ కూడా డీజిల్ నిమిత్తం అయితే తీయాల్సి వస్తుందని చెప్తున్నారు. ఒక 6 గేదెలు అయితే తీసుకుంటే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తామని అనిల్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. అన్న, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటే గేదెను ఏ క్వాలిటీని చూసుకొని మనం గేదెని ఎంచుకోవాలి?
గేదెని మెత్తని చర్మం, రొమ్మేయడం, బుర్ర మెడసన్నం, వెనకాల మలుగు తీరి అన్నీ చూసుకునండి.
ఓకే.
క్వాలిటీ పరంగా మనకి డెలివరీ అంటే ఏ టైంలో ఎంత టైం అవుతుంది, పాలు ఏ విధంగా ఇస్తుంది అనేది కూడా చూసుకునే తీసుకెళ్ళండి. అనుభవమైన వాళ్ళు వెళ్ళినా కూడా తీసుకురావచ్చండి, తీసుకుని వచ్చి చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చండి, ఇబ్బంది లేదు.
ఓకే, ఇక్కడ ఉండడానికి అన్నీ ఉన్నాయా రూమ్స్?
ఉన్నాయి రూము ఫెసిలిటీ, ఫుడ్ అన్నీ కూడా ఉన్నాయండి.
ఓకే, పాలు రెండు పూటలు చూసుకోవచ్చు, చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు.
వాళ్ళకి చూసుకోవచ్చండి,
ప్రెగ్నెంట్ అయితే మీరు గ్యారంటీ ఇస్తున్నారు, లెటర్ అనేది ఇస్తున్నారు, అదైతే తీసుకుపోయినాక గ్యారంటీ ఇస్తున్నారు.
గ్యారంటీ ఇస్తాం.
ఓకే, ప్రజెంట్ అయితే 50 ఉన్నాయి బఫెలోస్.
అవునండి అవునండి.
ఓకే, 50 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి అనిల్ డైరీ ఫామ్లో. మీకు ఎవరికైనా, అవును రెండు షెడ్లలో కూడా ఉన్నాయి.
మీరు కూడా చూసారు కదా రెండు షెడ్యూళ్ళని.
మనకైతే 50 బఫెలో సేల్కు ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇంకా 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 ఎప్పుడు తగ్గొచ్చు, మేబీ రేట్లు ఇంకా ఇంతే ఉంటాయి,
ఈ నెల ఆఖరి వరకు రేట్లు తగ్గిపోతాయండి.
తగ్గిపోతాయి. అంటే గేదె మీద అందాజ ఎంత తగ్గొచ్చు? అవగా తగ్గుతుంది.
10,000 15,000 తగ్గుతుంది,
ఓకే, ఇప్పుడు 1,50,000 గేదె 1,30,000కి అట్లా రావచ్చా?
రావచ్చండి,
ఓకే, మంచి పాల కెపాసిటీ, మంచి ఈత, మంచి క్వాలిటీ మనం ఎంచుకోవచ్చు.
ఎంచుకోవచ్చండి.
ఓకే, dairyfarm పెట్టే వాళ్ళు ఇదే కరెక్ట్ సమయమనా?
అవునండి, ఇదే కరెక్ట్ టైం. గడ్డి పెట్టుకుని రెడీగా, ఇప్పుడు గడ్డి కూడా స్పీడ్గా వస్తుందండి, వర్షాకాలం కదండి, వర్షాల్లో గడ్డి స్పీడ్గా వస్తుంది.
ఎందుకంటే రేట్లు అవును
మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. ఏంటంటే అప్పట్లో ఎండాకాలం మే నెల జూను ఏప్రిల్లో అనుకోండి మా దగ్గర 20 ఉండి, ఇప్పుడు 50 ఉంటే 50లో సెలెక్ట్ చేసుకోవచ్చండి.
అవును. ఓకే, ఇప్పుడు ఇక్కడనే మన ఫామ్లోనే బయటికి ఏమైనా పోతారా? మొత్తం ఇక్కడనే సెలెక్ట్ చేసుకుంటారా?
ఇక్కడనే సెలెక్ట్ చేసుకుంటున్నారండి.
ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉంటున్నాయి కదండి. ఇప్పుడు 10 5 ఉన్నాయనుకోండి బయటికి వెళ్తారు, మన దగ్గర ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇవే సెలెక్ట్ చేసుకుని తీసుకోండి.
అవును అవును, ఇవే సెలెక్ట్ చేసుకొని తీసుకుంటున్నారు రైతులు అయితే. అనిల్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికైతే రావచ్చు, పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మొత్తం కూడా డెలివరీ అయిన గేదెలు.
ఇదిగోండి అడ్డర్ క్వాలిటీలు అన్నీ కూడా అదే టైప్ ఉంటాయండి మా దగ్గర దూడ్లు.
ఓకే, డెలివరీ అయింది గేదె, దీని కింద దూడ ఉంది చూసుకోవచ్చు. మొత్తం కూడా చిన్న చిన్న దూడలు ఉన్నాయండి. అన్న దూడలు ఇది పెంచుతున్నారా అన్న ఇవన్నీ?
అవునండి అవునండి.
ఓకే, దూడలు కూడా వీళ్ళు పెంచుతున్నారు, ఇక్కడ చూసుకోండి. అన్నీ కూడా వీళ్ళ ఇక్కడ డెలివరీ అయిన గేదెలకి దూడలు ఇవి. మొత్తం అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, మొత్తం రొమ్ము క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, అన్ని మెడసన్ అన్న కూడా చూసుకోవచ్చు అండి. మొత్తం 50 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి, చూసుకోండి. అన్న ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పమన్నది.
9912167572, 9963447377
ఓకే ఓకే, ఈ నెంబర్ కాల్ చేసి ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారు.
అందుబాటులో ఉంటుంది.
ఓకే,
గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి అనిల్ dairyfarm రాజమండ్రి అని కొడితే డైరెక్ట్ మా ఇంటికి తీసుకొచ్చేద్దండి.
వచ్చేస్తుంది. ఓకే, అయ్యా మొత్తం ఇక గూగుల్ మ్యాప్లో కొట్టేసినా కూడా డైరెక్ట్ వచ్చేస్తుంది. అన్న లొకేషన్ వేయకుండా కూడా మీరు ఇక్కడ నేరుగా రావచ్చు.
వచ్చేది, రావచ్చు.
ఆ గేదెల గ్యారంటీ ఉంది, పూర్తి గ్యారంటీతో ఇస్తామని చెప్తున్నారు. అట్లాగే రిటర్న్ కూడా చేసుకోండి. 20 రోజుల వరకు అయితే పాలు తక్కువ వచ్చినా కూడా, అన్న పాలు తక్కువ అంటే 1 లీటర్ 2 లీటర్ల లేకపోతే 4-5 లీటర్ల
ఇప్పుడు మేము ఒక 6 అన్నది 2.5 3 ఇచ్చినాక తీసుకొచ్చి వచ్చాం.
తీసుకోవచ్చు. ఓకే, 6 అన్నది మరి 2-3 ఇస్తే తీసుకొచ్చేయచ్చు. ఒక అర లీటర్ లీటర్ ఎక్కడైనా కూడా కొంచెం తగ్గుతుంది కాబట్టి మనం వేసుకునే దానాన్ని బట్టి ఉంటుంది. అలా దానా కూడా ఏమేస్తారో చెప్తారా మీరు?
అవునండి. మేము ఈనిన దానికి జొన్నలు ఉడకబెట్టి పెడతామండి.
ఓకే
మేము ఈయన వారానికి పచ్చి చెక్క, మొక్కజొన్న పిండి, తవుడు ఇవన్నీ వేస్తామండి.
ఓకే, ఇవన్నీ కూడా మీరు ఇచ్చే రైతులకు చెప్తారుగా?
అవునండి అవునండి.
ఇచ్చే రైతులకు చెప్తే మొత్తం కూడా same as it is follow అయితే మాత్రం దానా గిట్లా ఫీడ్ కూడా
మేము చెప్తున్న విధంగా ఫాలో అయితే వాళ్ళకి సక్సెస్ అండి.
సక్సెస్.
ఎక్కడ 70% లాస్ అవ్వటం ఉండదండి, సక్సెస్ అవ్వచ్చండి. మంచి గేదెలు ఇద్దాం రండి, నెంబర్ 1 క్వాలిటీలు ఇద్దాం. ఓకేనా?
ఓకే, thank you అన్న, thank you అన్న. చూసుకోవచ్చు అన్నీ కూడా మనకైతే buffalo సేల్కు ఉన్నాయండి.
గోడారేసి గోడారేసి.
ఇక్కడ రెండు షెడ్లు ఉన్నాయి అనిల్ అన్నది, ఇదొక షెడ్ అక్కడ కనబడుతుంది కదా, అక్కడ గోడది అదొక షెడ్, మొత్తం కూడా ఇక్కడే ఉన్నాయి. అనిల్ అన్న ఇల్లు కూడా పక్కనే ఉంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా రావచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.